హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పకుండా చివరి వరకు చూడండి. నా వీడియోస్ ఓపెన్ చేస్తున్నారు కానీ చివరి వరకు అయితే చూడడం లేదు. అందుకే ఈ చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ. ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుండి పనులతో అయితే అసలు ఖాళీ లేదు.
ఈరోజు
ఈరోజు నేను ఐదున్నరకే లేచాను. ఇంకా మెలకువ వచ్చేసింది. అలానే చిన్న చిన్న పనులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా చేసుకోవాలి అని అయితే గబగబా లేచేసాను. ఈరోజు ఇంకా మా వారైతే బాక్స్ కట్టాలి నాకు అని అయితే అన్నారు. ఇంకా ఆయన వల్ల అయితే నేను ఈరోజు త్వరగా అయితే లేచాను. అంటే మామూలుగా అయితే రోజు సిక్స్కే లేస్తాను. ఇంకా అంత పని ఏమి ఉండదు కదా, మామూలుగా ఇద్దరు వండుకున్నవి తిన్నవి, ఇంకా పిల్లలతో కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఇంకా అంతే కదా అన్నట్టుగా అయితే నేను సిక్స్కి అలా అయితే లేస్తాను. ఇంకా ఈరోజు అయితే ఫైవ్ థర్టీకే లేచాను. లేచిన తర్వాత ఇంకా బ్రష్ చేసేసి ఫస్ట్ ఇల్లు మొత్తము కూడా ఊడ్చేసి వంటగది అలానే పంచ రెండు ఊడ్చుకొచ్చేసి ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను కదా బయట అదంతా కూడా ఊడ్చేస్తూ ఉన్నాను.
బయట
ఇదంతా ఊడిస్తే నాకు ఒక పెద్ద పని అయిపోయినట్టే. ఎందుకంటే ఉదయాన్నే లేచిన తర్వాత ఇల్లు మొత్తము కూడా ఊడ్చుకుంటే లక్ష్మీదేవి వస్తుంది అంటారు కదా. నేను ఉదయాన్నే లేవగానే ఖచ్చితంగా ఈ పని అయితే ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్క ఆడవాళ్ళం ఇవే పనులు చేస్తామనుకోండి. ఇంకా నేను కూడా సేమ్ ఇలానే చేస్తాను. ఇంకా ఉదయం లేవగానే ముందైతే నేను బ్రష్ చేసిన తర్వాత ఫస్ట్ బ్రష్ చేస్తాను. ఎందుకంటే మనం బ్రష్ చేయందే చీపిరి ముట్టకూడదంట, అలానే మనం స్టవ్ వెలిగించకూడదు, ఇలాంటివన్నీ కూడా చేయకూడదంట. అవి కూడా నాకు పెళ్ళైన తర్వాత మాత్రమే తెలిసినవి. అంతకుముందు అయితే మనకు అలాంటి పట్టింపులు అయితే ఏమీ ఉండేవి కాదు కదా. ఇప్పుడు ఒక ఒక ఇంటి ఆడపిల్లగా మనం ఒక అత్తారింటికి వచ్చాం కాబట్టి అలాంటివన్నీ మనం తెలుసుకోవాలి కదా అన్నట్టుగా అయితే నేను తెలుసుకున్న వాటిని మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా మా అత్తయ్య రోజు అదే విధంగా చేస్తూ ఉంటుంది. ఆవిడని ఫాలో అయ్యి నేను కొన్ని టిప్స్ తెలుసుకున్నాను. మా అమ్మగారిని ఫాలో అయ్యి కొన్ని టిప్స్ అయితే తెలుసుకున్నాను. ఇక్కడ మా అత్తయ్య లేచిన వెంటనే బ్రష్ చేయందే ఏ పని కూడా అసలు చేయదు. ఇంకా నేను కూడా ఆవిడలాగానే ఫాలో అవుతూ ఉంటాను. ఖచ్చితంగా మనం ఎన్ని గంటలకు లేసినా సరే బ్రష్ చేసేసి ఫస్ట్ నెక్స్ట్ పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ఇంకా బ్రష్ చేసిన తర్వాత నేను బయట పనంతా ఊడ్చేసుకున్నాను కదా, ఊడ్చేసి కొద్దిగా లైట్గా నీళ్ళు అయితే కొట్టాను. ఇంటి ముందు రాళ్ళు ఉన్నాయి కదా, ఇంకా అటు సైడ్ అంతా ఏమీ కొట్టకుండా ఇంటి ముందు కొద్దిగా ప్లేస్ ఉంది కదా మట్టి నేల, అక్కడ మాత్రం నీళ్లు కొట్టేసేసి ముగ్గు పెడదాం అనుకున్నాను. ఇంకా ముగ్గు అయితే ఏమీ పెట్టలేదు, నీళ్లు కొట్టాను కదా, నీళ్లు కొట్టేసరికి కొంచెం తడిగా అయిపోయింది. ఇంకా ఆరిన తర్వాత అయితే ముగ్గు పెడదాం అన్నట్టుగా ఆగాను. ఆగిన తర్వాత ఇంకా నేను గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయి నైట్ తిన్నవి, ఇంకా అవన్నీ కడగలేదు కదా అని అయితే ఇంకా కడిగేస్తూ ఉన్నాను. ఈరోజు పని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మొదలుపెట్టాను కదా, పని వెంబట పని అలా అయితే చేసుకుంటూ వచ్చేసాను. ఎందుకంటే నేను పనులు అనేవి స్టార్ట్ చేశాను అంటే మధ్యలో ఆపడం అస్సలు ఇష్టం ఉండదు నాకు. మా పిల్లలు ఇంకా కొంచెం పెద్దగా అయితే ఇంకా కొంచెం, ఇప్పుడు చిన్న పిల్లలు కదా, నా పనులకి కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉంటున్నారు.
అంటే
నాకు ఇంట్లో పనైనా సరే ప్రాణం పెట్టి చేయాలనిపిస్తుంది. అంతకు ముందు అయితే ఏముండేదంటే ఏముంది చిన్న చిన్న పనులే కదా, అలా చేస్తే ఇలా అయిపోతాయి అన్నట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు, నాలో నేను చాలా మార్పుని నేర్చుకున్నాను. ప్రతి పని కూడా పద్ధతిగా చాలా చక్కగా చేసుకోవాలి అన్న విషయాన్ని అయితే నేను చే తెలుసుకున్నాను. ఇంకా అదే విధంగా నేను పనులన్నవి ఒక్కదాని తర్వాత ఒకటి చక్కగా వివరంగా అయితే నేను పని వెంబట పని, పని వెంబట పని అయితే ఇలా చేసుకుంటూ ఉంటున్నాను. ముందు వాకిలైతే ఊడ్చేసాను కదా, ఇల్లు మొత్తము ఊడ్చిన తర్వాత ఇప్పుడైతే గిన్నెలు మొత్తము కూడా కడిగేసుకున్నాను. ఇప్పటికీ ఇంట్లో పని అంతా కూడా చాలా వరకు అయిపోయినట్టే. ఇంకా వంట చేయాలని చెప్పాను కదా, మా వారికి బాక్స్ కట్టాలి అని. ఇంకా ఆ పనులు అయితే ఉన్నాయని అయితే ఈరోజు morning ఉదయాన్నే లేవాల్సి వచ్చింది. మామూలుగా అయినా కూడా ఇంకొక అరగంటకి లేచేస్తాను అనుకోండి. ఇంకా ఈరోజు కొంచెం ఫాస్ట్గా కావాలి బాక్స్ అని అన్నారని అయితే ఈరోజు బాక్స్ కోసం నేను ఇంత పెందలాడు లేచాను. ఇక్కడ వీడియోలో అయితే తెల్ల తెల్లారిపోయినట్టుగా కనిపిస్తుంది, కానీ టైం వచ్చేసి ఫైవ్ థర్టీనే అయ్యింది. మనకి వీడియో కాబట్టి అలా కనిపిస్తుంది అనుకుంటా నాకు తెలిసి. ఇంకా బట్టలన్నీ కూడా అంటులు అంటే గిన్నెలు బయట వేసే ముందే బట్టలన్నీ కూడా సర్ఫ్లో నానబెట్టేసేసాను. ఇంకా బట్టలన్నీ కూడా ఉతికేస్తే ఇంకా పెద్ద పని అయిపోయినట్టే. ఎందుకంటే బట్టలు ఉతకాలంటే నాకు అసలు చాలా బద్ధకం. అసలు ఎన్ని పనులైనా చేస్తాను కానీ బద్ధకం అన్నది ఈ బట్టల విషయంలో నాకు బాగా ఉండేది. అలాంటిది నేను చాలా మారిపోయానని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నాలో చాలా చేంజెస్ చూస్తున్నాను ఈ మధ్య. నేను నన్ను నేను చాలా మార్చుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఒక ఇంటి ఇల్లాలుగా, ఒక కోడలుగా, అలానే మన పిల్లలకి తల్లిగా ఇలా మంచి విషయాలు తెలుసుకోవడం వల్ల, ఇలా మంచిగా ఉండడం వల్ల చాలా మంచిది కదా అన్నట్టుగా అయితే నేను ఇలా నా విషయంలో చాలా వరకు మారాను. ఇంకా నేను బట్టలు అయితే ఉతకడం కూడా నేను నేర్చుకుంటున్నాను. ఎందుకంటే నాకు బట్టలు ఉతకడం అంతగా రాదు. అంటే అందరూ అంటూ ఉంటారు, అమ్మ కానీ అత్తయ్య కానీ వీళ్ళందరూ అంటారు, నువ్వు బట్టలు సరిగ్గా ఉతకనే ఉతకవు, అంటే మురికి పోదు అన్నట్టుగా మాట్లాడతారు. ఇంకా వాళ్ళకి ఎట్లాగైనా సరే నువ్వు బా నువ్వు బట్టలన్నీ బాగా ఉతుకుతున్నావు ఈ మధ్య అన్నట్టుగా అనిపించుకోవాలి అని అయితే నేను బట్టలు వాళ్ళు అంటున్నారు అని కాదు, కానీ నేను కూడా ఇంకా మన బట్టలు నీట్గా ఉతకాలి అని అయితే ఒకటి అనుకుంటున్నాను. అంటే నాకు అలవాటు లేదు, ఇంకా చిన్నప్పుడైతే నేనేం పనులు ఎక్కువ చేసేదాన్ని కాదు. ఇంకా అలవాటు లేకపోవడం వల్ల నేను బట్టలు అవి ఉతకలేకపోతున్నానేమో నాకు తెలిసి. ఇంకా ఇప్పటి నుంచి అయితే కొంచెం టైం ఎక్కువసేపు పట్టినా కూడా బట్టలన్నీ కూడా నిదానంగా నీట్గా ఉతకడానికి అయితే ట్రై చేస్తున్నాను. బట్టలన్నీ ఉతికిన వెంటనే అయితే ఆరబెట్టలేదు. ఇంకా మొత్తము కూడా ఉతికేసిన తర్వాత జాడిచ్చేసేసి కొద్దిగా కంఫర్ట్ అయితే వేసి మళ్ళీ వేరే వేరే నీటిలో పెట్టేసి మళ్ళీ జాడించేసేసిన తర్వాత పిండేసి ఒక ఖాళీ బకెట్లో అయితే వేసి పెట్టాను. చూడండి వెనకాల కనిపిస్తుంది కదా బకెట్, అలా అయితే పెట్టేశాను. ఇంకా నేను కూడా స్నానం చేసి అయితే ఫ్రెష్ అయిపోయాను, తల స్నానం చేశాను ఈరోజు. ఇంకా చూసారు కదా నీళ్ళు అయితే వచ్చేసాయి. ఈలోగా నీళ్ళు వచ్చాయని అయితే ఇంకా నేను నీళ్ళు అయితే కుళాయి ముందు డ్రమ్ములో వేసేస్తే మాకు నీళ్ళు వాడుకోవడానికి ముందు పెద్ద తలనొప్పి వదిలిపోతుంది. ఎందుకంటే నీళ్ళు కనుక లేవనుకోండి మాకు అసలు నీళ్ళు అనేవి సా సరిపోవు. ఇప్పుడు ఈ డ్రమ్ ఉంది కదా, ఈ డ్రమ్ము మొత్తం కూడా మాకు టూ డేస్ అలా అయితే వస్తాయి. మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ నీట్గా కడుక్కుని మళ్ళీ పట్టుకుంటాము. ఇంకా బకెట్లు అవన్నీ కూడా ఇంకా పట్టుకుంటూ ఉంటాము. నీళ్ళు వచ్చేటప్పటికి ఇలా పని మొత్తము కూడా కంప్లీట్ చేసుకుంటే మన పని అన్నది తేలికగా ఉంటుందని అయితే నాకు అర్థమైంది.
ఇలా ఉదయాన్నే లేవడం వల్ల మనకి కూడా కొన్ని మంచి అలవాట్లు అలవాటు అవుతాయని అయితే నాకు అనిపించింది. నేను వీలైనంత వరకు ఉదయాన్నే లేవడానికి ట్రై చేస్తాను. అంతకుముందు అలానే చేసేదాన్ని. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటున్నారు కదా, అంటే మా చిన్న బాబు ఉంటున్నాడు కదా, తన మూలంగా నేనైతే లేవలేకపోతున్నాను. అంటే నైట్ టైం పద్దాకా విసిగిస్తూ ఉంటాడు, అలానే ఫీడింగ్ చేస్తూ ఉంటాను కదా, ఇంకా అందువల్ల లేవలేకపోతున్నాను. ఎ-, ఎప్పుడు వాళ్ళు లేచి అడిగినా కూడా మనం పాలు ఇవ్వాలి కదా, అందువల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, లేవలేకపోతున్నాను. ఇంకా మామూలుగా అయితే మా బాబుని, మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిపోతే నేను ఉదయాన్నే లేచి నా ఇంటి పనులన్నీ నేను నీట్గా చేసుకోవడానికి ట్రై చేస్తాను. నేను అంతకుముందు అయితే అలానే చేసేదాన్ని. అంటే నా పెళ్ళైన కొత్తలో అలా ఏం చేసేదాన్ని కాదు, కానీ నా మా పెద్ద పిల్లోడు పుట్టకముందు కొంచెం అలానే చేసేదాన్ని. ఎందుకంటే నా పెళ్ళైన కొత్తలో కూడా నాకు అంతగా అలవాటు ఏం లేదు కదా. నేను మామూలుగా లేచేదే ఇంటి దగ్గర నైన్కి ఎయిట్కి అలా అయితే లేచేవాళ్ళము. మ్యాక్సిమం అందరూ అలానే ఉంటారు కదా పెళ్ళి అవ్వకముందు. పెళ్ళి అయిన తర్వాతకి ఇప్పటికీ చాలా మారిపోతాము ఎవరమైనా సరే ఆడవాళ్ళము. ఇంకా ఇక్కడైతే ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో వంట చేయాలని చెప్పాను కదా, ఫాస్ట్గా అయితే ఇంకా ఆ పని మీదకి వచ్చేసాను. ఇంకా పూజ కూడా ఏమీ చేయలేదు, ఎందుకంటే ఇలా వంట చేయాలి అనుకున్న అనుకుంటున్నాను కదా అని అయితే ఒక టెన్షన్ పెట్టుకుని మనం ఇంట్లో ఇంకా ఏ పనులు చేయాలన్నా కూడా నాకైతే మనసు సరిగ్గా రాదు.
వంట చేయాలి అనే
ఎందుకంటే ఇంకా ఆ పని మీదే ధ్యాస ఎక్కువగా వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇంకా అందుకే నేనైతే ఫస్ట్ వంట చేసేద్దాము, తర్వాత ఏ పనైనా చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే ఇలా ముందు వంట చేయడానికైతే నేను గుత్తి వంకాయలు అయితే ఉన్నాయి ఇంట్లో, ఇంకా వాటిని తీసి ముందు కట్ చేసుకుంటున్నాను. అంటే ముందు పూజ చేసేసుకుందాము అనుకున్నాను, మళ్ళీ ఎక్కువసేపు టైం పట్టిందనుకో ఇంకా మళ్ళీ పని అవ్వదు అన్నట్టుగా మళ్ళీ వంట చేసేయాలి కదా, మళ్ళీ క్యారేజ్ తీసుకెళ్ళాలి కదా అన్నారు కదా అని అయితే ఇంకా ఫాస్ట్గా వంట పని ముందు మొదలు పెట్టాను. మనం ఫాస్ట్గా చేసినా కూడా నాకు మనశ్శాంతిగా అనిపించదు, అయ్యో ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడికి దండం పెట్టేసుకున్నానే అనిపించిద్ది. మనం ఇంటి దగ్గరే కదా ఉండేది, నిదానంగా పెట్టుకోవచ్చులే అన్నట్టుగా అయితే ఇప్పుడైతే ఖచ్చితంగా టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అయితే అవుతుంది. ఇంకా అందుకే ముందు వంట ట్రై ఫాస్ట్గా అయిపోతుంది టైంకి అని అయితే నేను వంట పని స్టార్ట్ చేసేసాను. అలానే గుత్తి వంకాయ కూర వండుదాం అనుకున్నాను కదా, మళ్ళీ కర్రీ వండాలంటే కొంచెం ఎక్కువ టైమే పట్టిద్ది అన్నట్టుగా అయితే నేను ఇలా కర్రీని ముందు చేసేద్దామని అయితే ఇలా వంకాయలు మొత్తము కూడా కట్ చేస్తున్నాను. గుత్తి వంకాయలు అన్నవి బాగా చూడాలి కట్ చేసేటప్పుడు, ఏమైనా వంకాయలు ఏ వంకాయలైనా సరే పురుగులు ఉంటాయి కదా, అందుకే నేను దీర్ఘంగా చూస్తున్నాను వంకాయల్లో పురుగులు ఏమైనా ఉన్నాయా అని అయితే. ఇంకా వంకాయలు మొత్తము కూడా కట్ చేసుకుంటున్నాను. ముందేమో ఉల్లిపాయ అలానే పచ్చిమిర్చి కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలానే రైస్ కూడా వండేసాను. అంటే నేను నీళ్ళు వేయడానికి వెళ్ళాను కదా, అంతకు ముందే నేను రైస్ అయితే కడిగి పెట్టేసేసాను. కడిగి పెట్టిన తర్వాత ఇంక ఇప్పుడైతే కర్రీ చేద్దామని అయితే రెడీ చేసుకుంటున్నాను కదా అన్నీ. ఇంకా కర్రీ అన్నది నేనైతే ఏమీ వీడియో తీయలేదు, ఎందుకంటే ఇంకా ఎక్కువ లెంత్ అయిపోతే ఎక్కువగా వీడియోస్ అనేవి ఇంట్రెస్ట్గా చూడరేమో అన్నట్టుగా అయితే నేను కర్రీస్ అనేవి లెంత్ ఎక్కువ తీయట్లేదు, అందుకే వీడియోస్ కూడా లెంత్ తగ్గిస్తూ ఉన్నాను.
ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే ఏమీ వేయలేదు. అత్తయ్య అయితే ఉప్మా చేశారంట. ఇంకా మా చిన్నోడికి కొంచెం ఉప్మా అయితే తీసుకొచ్చి ఇచ్చింది. వాడికి గిన్నె ఇవ్వలేదని, ఇంకా పెట్టించిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నె ఇవ్వలేదని ఎంతసేపు ఏడ్చాడో. వాడిని ఓదార్చి ఓదార్చి నేనైతే ఉప్మా పెట్టాను. కొద్దిగా తిన్నారంతే. మా పెద్దోడికేమో ఇంకా అత్తయ్య పెట్టేసింది, చిన్నోడికేమో నేను పెడదామని తీసుకొచ్చి కూర్చోబెట్టాను. ఇంకా కర్రీ అయితే ఈలోపు ఇంకా ఫ్రై అవుతూ ఉంది. ఇంకా కర్రీ చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంకా వీళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయాలి కదా వాళ్ళు లేచిన తర్వాత. నేను ముగ్గు వేసే టైంకి అయితే వాళ్ళిద్దరూ కూడా ఇంకా లేచారు. అంటే సిక్స్ ఆ టైంకి అయితే లేచేసినట్టున్నారు. ఇంకా వాళ్ళిద్దరూ లేచిన తర్వాత వాళ్ళకైతే కొబ్బరి నూనె అలా పెట్టేసి తలకి, ఇంకా వాళ్ళిద్దరిని కొంచెం సేపు అలా కొంచెం సేపు వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేస్తే మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు కూడా ఇంకా మెల్లగా ఆడుకుంటారు కదా. మనం లేవగానే మన పని మనం చేసుకుంటే వాళ్ళని వదిలేస్తే వాళ్ళు కూడా ఏదో మౌనంగా ఉన్నట్టుగా ఉంటారు. అదే మనం ఎనర్జీగా వాళ్ళతో కూడా కొంచెంసేపు మాట్లాడుతూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇక్కడైతే ఇంకా వంట అయితే అయిపోయింది. అన్నం వండేసాను, కూర కూడా వండేసాను. ఇంకా వంటగది మొత్తం కూడా ఎలా అయితే అలా పెట్టేసేసాను. ఎందుకంటే కర్రీ చేస్తూ తీసేద్దాము అనుకున్నాను. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాను కదా, ఇంకా కుదరలేదు. అందుకే ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తము వంటగది మొత్తము కూడా క్లీన్ చేస్తున్నాను. ఈరోజు గుత్తి వంకాయ కూరలో నేను పుట్నాలు అంటారు కదా, అవైతే వేసి నేను చేశాను. అంటే మనం చట్నీలో వాడతాం కదా, ఆ పప్పునైతే వేసి కర్రీ అయితే చేశాను. చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వీడియోలో ట్రై చేస్తాను. లెంత్ ఎక్కువగా అయిపోతే మీకే బోరింగ్గా ఉంటుందని అయితే నేను కర్రీ వీడియోని స్కిప్ చేసేసాను. నేను పల్లెటూరు హౌస్ వైఫ్గా నా పనులన్నీ కూడా ఎలా చేసుకుంటాను అన్నది నా వీడియోస్లో మీరు చూపిస్తున్నాను మీకు. మీ అందరికీ కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వంట చేసేటప్పుడు కుదరకపోయినా సరే, అంటే వంటగది నీట్గా చేసుకోవడం, వంట చేసిన వెంటనే నేను వంటగదిని నీట్గా చేసుకోవడానికే ట్రై చేస్తాను. అలా నీట్గా లేకపోతే నాకు ఏదోలాగా అనిపిస్తుంది, వంటగది అంతా మళ్ళీ ఒక రకంగా పెట్టేసుకున్నామే అని. ఇంకా అదే కాకుండా మాది పూరీలు కదా, ఎలుకలు వస్తాయని అయితే నేను ఇంకా మొత్తము కూడా నీట్గా పెట్టేసుకుని ఎక్కడొక్కడ పెట్టుకుని అలా వచ్చేస్తాను. ఇంకా అంతా వంట పని అయిపోయింది. ఇంకా ఆరాంగా అయితే నేను చక్కగా పూజ చేసుకుంటున్నాను, కంగారు లేకుండా ఉంటుందని అయితే. ఈరోజు నేను దీపారాధన చేసుకుందాము అనుకున్నాను. సరే ఇంకా టైం అయితే ఇంకా మళ్ళీ మా వారికి బాక్స్ కట్టాలి, ఇంకా కొన్ని పనులు ఉన్నాయని అయితే ఇంకా మామూలుగా చేసేసుకున్నాను. అంటే దీపారాధన చేసుకుందాము అనుకున్నాను, కానీ మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను పూజ చేసిన తర్వాత ఇంకా మామూలుగానే పెట్టేసినట్టున్నాను. ఏంటంటే మన ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా, దీపారాధన చేసుకునే కుందులు అవి అలానే పెట్టేశాను. ఇంకా అవన్నీ చూస్తే తోమిలేవు. ఇంకా ఎలాగో శుక్రవారం వస్తుంది కదా, అప్పుడు అన్నీ క్లీన్ చేసుకోవచ్చు కదా అన్నట్టుగా మళ్ళీ శుక్రవారం అయితే చేసుకోవచ్చు అని అయితే ఇంకా నేను అలా ఇంకా మామూలుగా అయితే పెట్టుకున్నాను. ఇంట్లో కాయలు కూడా ఏమీ లేవు. బెల్లం ముక్క పెట్టేసుకుని ఇలా కడ్డీలు అయితే వెలిగించేసి చక్కగా దేవుడికి పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నా కర్రీ చూడండి ఎలా ఉందో, చాలా బాగా కుదిరింది కర్రీ అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంది.
చాలా తక్కువ ఆయిల్ అయితే వేసి వండాను. కర్రీ అన్నది చాలా టేస్ట్ బాగుంది. ఇంకా కొంచెం ఫ్రై చేద్దాము అనుకున్నాను, కానీ ఎక్కువగా ఫ్రై అంటే డ్రై ఫ్రై అయినా కూడా మా వాళ్ళైతే ఇష్టంగా తినరు. ఇంకా అందుకే నేను ఇలా అయితే చేశాను. ఎందుకంటే కొంచెం ఎక్కువగా వేగితే కొంచెం ఇష్టపడతారు కొంతమంది, కొంచెం తక్కువగా వేగితే కొంతమంది ఇష్టపడతారు. మరీ ఎక్కువగా వేగినా కూడా మా వాళ్ళైతే ఇష్టపడరు. ఇంకా అందుకే మేము ఇలానే వండేసాను. ఇలా మా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా నేనైతే ఇంట్లో వంట చేస్తూ ఉంటాను. వాళ్ళకి నచ్చితేనే కదా మనకి హ్యాపీగా ఉంటుంది. ఒక పక్క అయితే రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా ముందు చెప్పాను కదా బట్టలు అయితే ఆరబెట్టలేదని అయితే, ఇంకా ఆ బట్టలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి ఎండేద్దామని అయితే తీసుకెళ్ళాను. ఇది వచ్చేసి మాది ఖాళీ ప్లేస్ ఉందని చెప్పాను కదా, మాది ఒక స్థలం ఇది. ఇంకా అక్కడైతే మేము బట్టలు ఉతకడం కానీ ఆరబెట్టడం కానీ ఎక్కువగా ఇక్కడే చేస్తూ ఉంటాము. ఈరోజైతే నేను బట్టలు అక్కడే ఉతికేసాను. బట్టలన్నీ కూడా ఎక్కువగా ఇప్పుడు తొట్టి కనిపిస్తుంది కదా, దాంట్లో నీళ్లు పట్టేసుకుని మాకు పైప్ కనెక్షన్ ఉంది ఇక్కడికి, వాటర్ కనెక్షన్. ఇంకా అది తగిలిచ్చేసి మనం నీళ్ళు కనుక పట్టుకున్నాము అంటే ఇక్కడ ఎన్ని వాటర్ అయినా వాడుకోవచ్చు. అదే నేను ఇందాక పొద్దున ఉతికాను కదా, అక్కడైతే ఎక్కువ వాటర్ వాడితే మళ్ళీ నిండిపోతుందేమో అన్న భయము. ఇంకా అందుకే అక్కడే ఉతకవద్దు అనుకుంటున్నాను, కానీ ఈరోజు ఇంకా అక్కడే ఉతికేసాను. నెక్స్ట్ డే నుండి అక్కడ ఉతకడానికి ట్రై చేయాలి. అంటే ఇంకా మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి అన్నీ ఉతికిన దాకా ఉందామంటే మా పిల్లలు లేచేసిన తర్వాత ఇసిగిస్తారు. అంటే మళ్ళీ నా దగ్గరికే వచ్చేసి మళ్ళీ అంటే ఇప్పుడు తొట్టి కనిపిస్తుంది కదా, అక్కడికి వచ్చేసి వాళ్ళు ఇంకా నీళ్ళ దగ్గర ఆడడం ఇలా చేస్తున్నారని అయితే ఇంక ఇక్కడే ఉతికేసాను ఈ రోజుకి. ఇంకా నెక్స్ట్ డే నుండి అక్కడ ఉతకడానికి ట్రై చేయాలి. ఇంకా బట్టలన్నీ కూడా నీట్గా ఆరబెట్టేసుకుంటున్నాను. ఈరోజు నీట్గా బట్టలు ఉతికేసాను కదా, ఇంకా నాకెందుకో ఒక రకమైన ఫీలింగ్ లాగా ఉంది, నేను కూడా బట్టలు బాగా ఉతికేసానని. ఎవరైనా వీడియో చూస్తుంటే నవ్వుకుంటారు నాకు తెలిసి, బట్టలు ఉతికినందుకు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అని అయితే. ఒక ఇంటి ఇల్లాలుగా నేనైతే ఇలా పద్ధతిగా పనులు చేసుకుంటూ ఉంటాను. ఆ ఇంటి పనులు అలానే నేను చేసుకునే పని విధానం మీకు నచ్చుతుందా? నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నాలో ఏమైనా ఇంకా మార్పులు చూడాలి అనుకుంటే మీ కామెంట్ ద్వారా అయితే నాకు తెలియజేయండి. ఎందుకంటే నేనేమైనా పనుల విషయంలో తప్పుగా కనుక ఏమైనా చేస్తున్నానా ఇలాంటివన్నీ కూడా నాకు మీరు షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే కదా నాకు కూడా తెలిసేది. ఎందుకంటే ఎవరమైనా ఏదైనా చే కొత్త విషయాన్ని తెలుసుకోవడం వల్ల ఏమీ తప్పు ఉండదు కదా. ఏ ఎక్కడైనా కనుక ఏమైనా తప్పుగా చెప్తున్నట్టు కానీ, ఏమైనా తప్పుగా మాట్లాడుతున్నట్టు కానీ, ఏమైనా తప్పుగా పనులు చేస్తున్నట్టు కానీ ఉంటే నాకు ఒక అమ్మలాగా మీరు అందరూ కూడా కామెంట్లో చెప్పండి. నేను ఎటువంటి ఫీల్ అయితే అవ్వను.
అంతకుముందు
బట్టలు ఉతకాలన్నా కూడా నేను ఒక టూ త్రీ డేస్కి ఒకసారి ఉతికేదాన్ని, ఎందుకంటే తక్కువ బట్టలు ఉండేవనైతే. ఇంకా ఇప్పుడు ఎక్కువ బట్టలున్నా తక్కువ బట్టలున్నా నేను ఇంకా రోజు ఉతకడం అయితే అలవాటు చేసుకుంటున్నాను. అంటే ఎక్కువ ఏమున్నాయిలే అన్నట్టుగా అయితే నేను అంటే నావి పిల్లలవి ఉంటే మాత్రం ఇంకా నెక్స్ట్ డే అలా ఉతకడానికి ట్రై చేసేదాన్ని. ఇప్పుడైతే అలా కాదు, ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేసుకుంటే ఎక్కువ పని ఉండదని అయితే నేను తెలుసుకున్నాను. ఇంకా అందుకే ఏ రోజు బట్టలు ఆ రోజు అయితే ఉతికేసుకుంటున్నాను. ఈ రోజైతే మొత్తము కూడా ఒక రోజువే, అంటే నిన్నటి బట్టలే ఇంకా అన్నీ కూడా ఉతికేస్తూ ఉన్నాను. ఉతికేసుకున్న తర్వాత మా మా ఇంట్లో మా బట్టలన్నిటిలో కన్నా మా పిల్లల బట్టలు అయితే ఎక్కువగా వస్తాయి. మా వారివి రెండు జతలు, నావి రెండు జతలు ఖచ్చితంగా వస్తాయి ఉదయం సాయంత్రం బట్టలు. ఇంకా మా పిల్లలు అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు.
నీళ్ళ దగ్గరికి పద్దాకా వెళ్ళిపోయి నీళ్ళ దగ్గర ఆడుతూ ఉంటారు కదా, ఇంకా మళ్ళీ బట్టలు మార్చి వేయడం ఇలా వాళ్ళకైతే రోజుకి నాకు తెలిసి ఒక మూడు నాలుగు జతలు అయితే మారుస్తూ ఉంటాను. ఇంకా ఇంకా పనంతా కూడా చాలా వరకు అయిపోయింది. నేను కూడా భోజనం చేసేసి మా పిల్లల్ని అయితే ఒక బాబునైతే పడుకోబెట్టాను. ఒక బాబునైతే పెద్ద బాబునైతే ఇంకా అంగన్వాడీకి అయితే తీసుకెళ్ళి పంపించేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా కొన్ని చిరిగిన బట్టలు అయితే ఉన్నాయని అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి నేనైతే కొన్ని ఆ బట్టలను అయితే స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే వెళ్ళాను. నాకు మిషన్ కుట్టడం అంటే చాలా ఇష్టము, కానీ నాకైతే మిషన్ కుట్టడం రాదు. నేను ఎక్కడా నేర్చుకోలేదు కూడాను. నాకు నా బ్లౌజెస్ నేను స్టిచ్చింగ్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ, కానీ నేను నేర్చుకోలేదు కదా, నాకైతే కుదరదు. కానీ నేను కుట్లు వేయడం నేర్చుకుంటున్నాను. అంటే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నేను నేర్చుకున్నాను. ఇంకా ఇక్కడ మాకు మా ఊర్లో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడైతే కొన్ని బట్టలు ఉంటే అవి తీసుకెళ్ళి నేనైతే కుట్లు వేసుకుని వద్దామని అయితే వెళ్ళాను. ఇంకా నేనే అన్ని కుట్లు వేసుకుంటున్నాను. నాకు మిషన్ నేర్చుకోవడం అంటే ఇష్టం అన్నాను కదా, కానీ ఇంట్రెస్ట్ ఎక్కువ. కానీ నాకు మ్యారేజ్ అయిపోవడం, ఇంకా పిల్లలు వెంట వెంటనే ఇద్దరు పుట్టడం ఇంకా కుదరలేదు. నెక్స్ట్ అంటే మేబీ తర్వాత ఏమైనా నేర్చుకుంటానేమో తెలీదు. నాకు మిషన్ కుట్టడం అయితే చాలా ఇష్టం. అన్నీ కూడా ఇంకా ఇప్పుడైతే కొంచెం అలవాటు చేసుకున్నట్టు ఉంటుంది అని అయితే అప్పుడప్పుడు వెళ్ళి నేర్చుకుందాం అనుకుంటున్నాను. కానీ మా చిన్నోడైతే అసలు ఉండడు కదా, ఇంకా వాడి వల్ల అయితే కొంచెం ఆగిపోవాల్సి వస్తుంది. ఇంకా తర్వాత ఏమైనా ఫ్యూచర్లో నేర్చుకుంటానేమో. ఈ రోజుల్లో మిషన్ కుట్టడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, అలానే చాలా రోగాలు కూడా ఉంటాయంట. నాకు తెలియదు కానీ మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర నేను తెలుసుకున్నాను. అంటే మిషన్ ఎక్కువగా కుట్టడం వల్ల కూడా రోగాలు వస్తాయి అని అంటున్నారు. అంటే మెడ నొప్పులు, మెడజోలు నొప్పులు, అలా కళ్ళు నొప్పులు అలా వస్తాయన్నారు. అది నిజమే అనిపించింది. నేను కుట్టిన కాసేపటికి నాకైతే మెడలు నొప్పిగా అనిపించాయి. అదే డైలీ పని చేసే వాళ్ళైతే ఇంకా చాలా నొప్పులుగా అనిపిస్తాయి కదా, అందుకేనేమో రోగాలు వస్తాయి అని అంటున్నారు. అంటే హెల్త్ అంత బాగోదు అని అంటున్నారు కదా, అందుకేనేమో అని అయితే అనిపించింది. ఇంకా కొంతమంది అయితే కొంచెం మనీ సంపాదించుకోవచ్చు, అంటే ఆడవాళ్ళం మిషన్ మీద ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు అని కూడా అంటున్నారు. అంటే మనకి ఒక్కొక్క జాకెట్కి వచ్చేసి ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వేసుకున్నా కూడా రోజు సంపాదన అంటే కూలీయే కదా. ఈ రోజుల్లో పొలం పనికి వెళ్ళాలన్నా కూలికి వెళ్తుంటే మనం కలుపు తీయడానికి వెళ్ళామనుకోండి, సపోజ్ టూ హండ్రెడ్ వస్తున్నాయి కదా, సేమ్ ఇంకా అలానే. కాకపోతే మనం ఇంటి దగ్గర పని చేసుకుంటాం కదా, ఇంకా కొంచెం ఈజీగా అనిపిస్తుంది. కానీ కాకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటున్నారు కదా, దానివల్ల కొంచెం భయం అవుతుంది. ఈ చేసిన టూ హండ్రెడ్ బదులు హాస్పిటల్కి వెళ్ళాలంటే టూ టూ థౌజండ్ అవుతుంది. ఇంకా దానివల్ల మనం కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. ఏదేమైనా నా బ్లౌజెస్ నేను కుట్టుకోవడం అన్నా నేర్చుకోవాలి అనుకుంటున్నాను, కానీ నేర్చుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది?